या श्वेतपद्मासना या ब्रह्मा
మహోన్నత వ్యక్తి, శక్తి, గురువు ప్రచురణ గావిస్తున్నారు.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతసిని సుమధురమాతరం వందే మాతరం.
సాంద్వి సాందీపుని సుబోధ వాత్సల్యానుగ్రహ సుదర్శనం శ్రీకృష్ణుడు. చాణక్యుని చేతిలో రూపుదిద్దుకున్న శిల్పం చంద్రగుప్త పరమహంసు అందించిన ఆధ్యాత్మిక శిఖరం వివేకానందుడు. సులభ ప్రపంచానికి అందించిన అణు ఆయుధం అబ్దుల్.
కార్యక్రమానికి వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారు కృష్ణమోహన్ రెడ్డి గారికి, డిఈఓ గారు వస్తుంది. సో ఈ సంవత్సరం మన దగ్గర దాదాపు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఇంకొక ten members sixty five members అవార్డీస్ని గుర్తుపెట్టడం జరిగింది. సో లాస్ట్ వన్ ఇయర్స్ మన జిల్లాలో టీచర్స్ కాంట్రిబ్యూషన్ చూస్తే మీకు అందరికీ కూడా తెలుసు. లాస్ట్ టైం కూడా మనం చాలా రివ్యూ మీటింగ్లో కూడా నేను చెప్పినాను, మనం లాస్ట్ పోయిన సంవత్సరం ఎయిటీ టూ పర్సెంట్ ఉన్న టెన్త్ రిజల్ట్ని ఈ సంవత్సరం మనం నైంటీ టూ పర్సెంట్ దాకా తీసుకొని వచ్చినాము. సో అదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ వచ్చిందో తర్వాత లాస్ట్ టైం కింద ఈ టైం ఎవరు లాస్ట్ టైం ఎక్కువ పర్సెంటేజ్ మార్క్స్ ఇంక్రీజ్ అయిందో వాళ్ళకి కూడా గుర్తు పెట్టడం జరిగింది. మన రివ్యూ మీటింగ్ తీసుకుంటుంటే ఒక స్కూల్లో థర్టీ పర్సెంట్ ఉన్న రిజల్ట్ ఈ టైం హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. ఎందుకు అంటే అక్కడున్న టీచర్స్ కృషి చేయడం వల్ల అతనికి అడిగితే ఎట్లా వచ్చింది మీకు రిజల్ట్, థర్టీ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎట్లా వచ్చింది అని ఆయనకు అడిగితే చెప్తున్నారు, నేను మన టీచర్స్ సరిపోకుంటే నేనే విద్యా వాలంటీర్స్ పెట్టుకొని స్కూల్ నుంచే కాంట్రిబ్యూషన్ చేసుకొని, అంటే ఇనిషియేటివ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఇనిషియేటివ్ ఉంటే ఖచ్చితంగా ఏదైనా మనం అచీవ్ చేయగలుగుతాము. నెక్స్ట్ ఇయర్ కూడా దీనికినా మంచిగా మనం పర్ఫార్మెన్స్ చేయాలి. సో ఇదే రకంగా నా ఓన్ పర్సనల్ లైఫ్లో టీచర్స్ గుర్తు పెట్టుకోవాలంటే ఒక తాలూకులో నా పుట్టి పెరిగిందంతా ఆ తాలూకు. సో ఆ తాలూకులో నేను ఎల్కేజీ నుంచి టెన్త్ స్టాండర్డ్ వరకు ఒకటే స్కూల్లో చదివినాను. సో చాలా టీచర్స్ కూడా ఎక్కువ చేంజ్ కాలేదు కాబట్టి మొత్తం నేను స్కూల్లో చదివిన ట్వెల్వ్ ఇయర్స్ టీచర్స్ అంటే చాలా భయపడుతుంటే ఏదైనా చెప్తే టీచర్స్ ఖచ్చితంగా వినాలి, హోంవర్క్ చేస్తే ఖచ్చితంగా చేయాలి. వాళ్ళు మనం ఎట్లా దిశానిర్దేశం ఇచ్చాము, నేను అదే డిసిప్లిన్ పాటిస్తున్నాను. ఈ రోజున కూడా నేను మార్నింగ్ అదే సిక్స్ థర్టీకి లేచి ఎక్సర్సైజ్ చేయడము, ఏది చేయడం అంటే అప్పుడు నాకు స్కూల్లో మీలాంటి టీచర్స్ చేసిన నేర్పించిన డిసిప్లిన్ ఇప్పుడు నేను గ్రాడ్యుయేట్ అయినా, ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అయినా నేను స్కూల్లో ఏం డిసిప్లిన్ నేర్చుకున్నానో ఆ డిసిప్లిన్ ఈ రోజు వరకు కూడా నేను పాటించుకొని వస్తున్నాను. కాబట్టి మీరు అందరి రోలు చాలా ఇంపార్టెంట్. మన జిల్లా ఎగ్జాంపుల్ చెప్పాలంటే మొన్న నేను ఇదే ఫంక్షన్ హాల్కి గట్టు ఆస్పిరేషనల్ బ్లాక్ కింద వస్తే అగస్టిన్ అనే ఒక టీచర్ ఉండి క్లాస్ చేయడము, తర్వాత ఒక ప్లేట్ చేయడం, అట్లాంటి వాళ్ళు ఒక స్టూడెంట్స్ మన గద్వాల జిల్లా స్టూడెంట్ మొన్న ఒక గణపతి విగ్రహం కూడా చేసినారు. అంటే ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి, పాలిథిన్ పాలిథిన్ అవాయిడ్ చేయాలి. దానివల్ల ఇప్పుడు మన మన ఇంట్లో ఫంక్షన్ అయినా కూడా నేను ఒక చిన్న ప్లేట్, తర్వాత ఆ కాఫీ గ్లాసెస్ అవంతా కూడా వాడి నుంచి నేను తీసుకోవడం జరిగింది. సో that మనం ప్లాస్టిక్ అవాయిడ్ చేయవచ్చు అని. అంటే మన గద్వాల జిల్లాలోనే ఇట్లాంటి స్టోరీ చాలా ఉంటాయి. ఇక్కడ మన ముందు కూడా చూస్తున్నాను, ఈయన కూడా మన పేరు తెలియదు, మీ పేరేమన్నారు, సో సుందర్ రెడ్డి గారు కూడా లాస్ట్ టైం ఒక క్యాలెండర్ చేసి ప్రతి ఒక్క డేట్కి కూడా ఒక ఫార్ములా వేసి ఎట్లా ఒక డేట్కి ఆ ఫార్ములా వేసి పెట్టినారు. సో that students చూస్తే మనకి క్యాలెండర్ కూడా ఉండాలి, at the same time mathematical knowledge రావాలి అని కూడా చెప్పినారు. ఫస్ట్ మనకి ఎడ్యుకేషన్ కమిషన్ వచ్చినప్పుడు కూడా చాలా మంది మంచి మంచి సజెషన్స్ ఇచ్చారు.
అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవంలో భాగంగా ఏర్పాటు చేయబడినటువంటిది.
విధులు నిర్వహించి ప్రభుత్వం నిర్వ నిర్దేశించినటువంటి ఏ క్రమ ఏ కార్యక్రమాన్నైనా సక్రమంగా నిర్వర్తిస్తూ విద్యార్థులను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు వచ్చేలాగా చేస్తూ తన సొంత ఖర్చులతో వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తూ విద్యార్థుల్లో ఆసక్తిని రేకెత్తించి ఈరోజు రాష్ట్ర స్థాయి ఉత్తమ
వారు ఎన్నో రకాలైనటువంటి సేవలు అందిస్తున్నారు. రెండు వేల ఐదులో ఎస్ఎస్సి తర్వాత వారు పదోన్నతి చెందారు. ఎంఏ బిఎడ్ చేశారు. తొంభై ఏడులో స్కూల్ అసిస్టెంట్గా వారు సోషల్ తీసుకున్నారు. పిఎం శ్రీ జెడ్పిహెచ్ఎస్ తక్కశిలలో వారు సేవలు అందిస్తున్నారు. గర్ల్స్ అలంపూరు శాంతినగర్ ఎస్ఏగా క్యాతూరులో
నాలుగు సంవత్సరాలుగా ఎస్జిటి ఉపాధ్యాయులుగా సేవలు అందించి ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎంగా విధులు నిర్వర్తించి మూడు సంవత్సరాల నుండి జిహెచ్ఎంగా విధులు నిర్వహిస్తున్నటువంటి వీరు గత సంవత్సరం అంతకుముందు సంవత్సరంలో పదవ తరగతిలో
ఇచ్చారు. వారికి
సీనియర్ విధులు నిర్వర్తిస్తూ గత సంవత్సరమే ఎస్ఏ తెలుగుగా పదోన్నతి పొంది హండ్రెడ్
టీచర్స్ డే సందర్భంగా మీ అందరు కూడా శుభాకాంక్షలు చెప్తూ, గౌరవ కలెక్టర్ గారు చెప్పినారు, ఈరోజు స్టేజ్ మీద ఉన్నోళ్ళు అయితే ఎక్కడైనా కానీ ఏ స్టేజ్ ఎక్కినా ఆ స్టేజ్ మీద ఉన్నోళ్ళు మీ కృషి ఫలితమే. టీచర్సు అంటే వారు నేర్పిన విద్య, వారు నేర్పిన క్రమశిక్షణతోనే అంటే ఇండియాకి ప్రెసిడెంట్ అయినా ఏదో రోజు ఒక స్కూల్లో చదివి ఆ స్థాయికి ఎదిగింటాడు. అందరు కూడా అంటే ఈ దేశం ఈరోజు ఈ స్థాయిలో, దేశం కానీ ప్రపంచం కానీ ఈ స్థాయిలో ఉంటే దానికి గురువే ముఖ్యం. గురువు లేని విద్య ఏది కూడా ఉంది కదా సామెత. ప్రతి ఒక్కరు కూడా గురువు ద్వారానే మనం ఈ స్థాయికి ఎదిగినాం. మీ అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, మళ్ళీ మీ సేవలు గద్వాల నియోజకవర్గం కానీ అలంపూర్ రెండు నియోజకవర్గాల ప్రజలు టీచర్స్ ఉన్నారు. అంటే గద్వాల అనేది అంటే పాల జిల్లాలో ఉమ్మడి జిల్లాకి వెళ్ళి సపరేట్ అయిన ఈ జిల్లా, మళ్ళీ ఈ జిల్లాలో గతంలో కూడా వెనుకబడింది అనేది ఒక నానుడి ఉండింది. మీ అందరి అంటే మీ అందరి స్ఫూర్తితోన మీ అందరి కష్ట ఫలితం ఈరోజు గద్వాల జిల్లా ఒక స్థాయికి ఎదిగినాం. గట్టు అనేది ఎప్పుడు చూసినా వెనుకబడినది అంటుండ్రు. ఈరోజు మనం almost all fifty two fifty eight fifty eight percent పైన ఈరోజు అక్షరాస్యత సాధించిన ఘనత అది మీకే దక్కుతుంది. ఎందుకంటే ఈ స్థాయి అంటే అంటే టీచర్స్ అనుకుంటే ఏదైనా సాధించగలుగుతారు. ఈరోజు అంటే ఒక మట్టిని ఒక రూపం కల్పించే స్థితిలో ఈరోజు మీరు ఉన్నారు. ఎందుకంటే మట్టిలో మాణిక్య గ్రామాల్లో గ్రామ స్థాయిలో ఉన్న విద్యార్థులను ఎక్కడ చూసినా ఈరోజు అంటే ఈ స్థాయికి ఎదిగినాము. ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారు చెప్పినారు, మైసూర్లో ఒక అంటే ఒక తాలూకా స్థాయికి వెళ్ళి ఈ స్థాయికి ఎదిగినారు. అదేవిధంగా మన Andhra bank S B I manager Srinivas గారు కూడా ముందరున్న స్కూల్ చదివి ఈ స్థాయికి దేశంలోనే ఒక ఆదర్శంగా నిలవడం జరిగింది. అంటే ఎవరెవరు వృత్తి అవార్డ్స్ వచ్చినాయి, అవార్డు గ్రహీతలకు కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఇంకా భవిష్యత్తులో చాలా మంది ఏంటంటే గౌరవ ఈరోజు మండే సార్ కూడా చాలా పనులు ఎంత అని చెప్పడం తెలియడం వల్ల మీరు కూడా సార్ వారు వెళ్ళినాక ఎవరెవరు టీచర్స్ మాట్లాడు.